హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ పెడుతున్న రుచికరమైన, చాలామందికి ఎంతో ఇష్టమైన బూందీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపెడతానండి. కాకపోతే ఇప్పుడు మాత్రం చేసింది కాదండి, చాలా రోజులు అవుతుంది, వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నా. బూందీ లడ్డు ఇలా పర్ఫెక్ట్గా నేను చేసినట్టుగా రావాలంటే బూందీ లడ్డుకు ఏమేమి తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఏ కొలతలతో తీసుకోవాలో ఇక్కడ ఖచ్చితంగా చెప్తానండి. శనగపిండి, పంచదార ఏ కొలతలతో తీసుకుంటే ఇలా చక్కగా వస్తాయో చూపెడతాను. మరి ఆలస్యం ఎందుకండి, ప్రిపరేషన్లోకి వెళ్దామా? మనం ఇలా లడ్డు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలంటే ఒకటి గుర్తుంచుకోవాలండి, తప్పకుండా మనం మిల్లు దగ్గర పట్టించిన శనగపిండి, పప్పు ఎండబోసుకొని పట్టించిన శనగపిండి అయితేనే లడ్డు కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ శనగపిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఉండలు లేకుండా నీట్గా ఇలా గరిటె జారుడుగా పిండిని కలుపుకోవాలండి. బూందీ గరిటె ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా కొద్దిగా పిండి దాని మీద వేసుకొని ఇలా వేళ్ళతో కొద్దిగా ఆడించినట్టుగా అనాలండి. డ్రాప్స్ వైజ్గా పడుతుంది. ఫ్లేమ్ను మాత్రం అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలండి, లేకపోతే బూందీ ఎక్కువగా వేగిందనుకోండి లడ్డు అనేది గట్టిగా వస్తుంది, టేస్ట్ బాగుండదండి. కొద్దిగా మెత్తగా ఉన్నప్పుడు, ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలి, ఎక్కువసేపు ఫ్రై కానివ్వద్దు. చూసారుగా ఎంత నీట్గా వస్తున్నాయో. ఈ బూందీ లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే కొద్దిగా ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా కొద్దిగా మెత్తగా ఉన్నప్పుడే జల్లి బుట్టలోకి తీసుకొని ఒక గిన్నెలోకి మొత్తం తీసుకోవాలండి. మొత్తం ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా కొద్దిగా మెత్తగా ఉన్నప్పుడు నేను ఇప్పుడు మీకు బూందును కూడా చూపెడతాను. కొద్దిగా చల్లారింది తీసుకొని మీకు ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో కూడా చూపెడతానండి. ఇలానే మొత్తం కూడా ప్రిపేర్ చేసుకోవాలి బూందీని ముందుగానే. ప్రాసెస్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది కానీ బూందీ లడ్డు మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. అయిపోయిందండి ఇప్పుడు, అంటే నేను కొద్దిగానే చేశాను కదా, ఇప్పుడు మీకు చూపెడతాను. ఇలా పట్టుకుంటే మెత్తగా ఉండాలండి. ఓకే అండి, ఇప్పుడు మనం వన్ is to one రేషియోలో షుగర్ అయితే తీసుకోవాలండి. కొద్దిగా షుగర్ అనేది స్వీట్ ఎక్కువగా తీసుకునే వాళ్ళు one is to one point two ratio, అంటే ఒకటికి ఒకటి పావు అయినా తీసుకోవచ్చండి. ఇలా నేను తీసుకున్న దానికైతే ఒక నాలుగు యాలక్ యాలకులు మెత్తని పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఒక మందపాటి పాత్రలో ఇలా చక్కెర వేసుకొని కొద్దిగానే వాటర్ వేసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువగా అయితే పాకం రావడానికి టైం వేస్ట్ అవుతుందండి. సో చక్కెర తడిసే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. చూసారుగా, తొందరగానే వస్తుంది పాకం కూడా. గట్టి పాకం తీసుకోవాలి లడ్డు పాకానికి. ఇప్పుడు చూసారా, నేను వన్ టూ టైమ్స్ ఎందుకు చూపెడుతున్నానంటే పాకం అనేది ఏ విధంగా వస్తే లడ్డు పాకం పర్ఫెక్ట్గా వస్తుందో చూపెడుతున్నానండి. పాకం అనేది ఎక్కువగా వచ్చినా కూడా లడ్డు అనేది చితికిపోతుందండి, రాదు.
ఇంకొక వన్ టూ మినిట్స్లో పాకం అనేది వస్తుందండి. ఇప్పుడు నేను యాలక్ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేశాను, కాకపోతే కనిపించలేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీని మొత్తం దీనిలోకి డైవర్ట్ చేసుకొని కలపాలండి. అంటే పాకం అనేది గట్టిగా వస్తే లడ్డు అనేది జ్యూసీ జ్యూసీగా రాకుండా అంత పొడి పొడిగా వస్తుందండి. వన్ టూ డేస్లోనే అంత విచ్చుకపోతుందన్నమాట. ఇలా చూసారు ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఈ టైప్లో చేసుకుంటేనే లడ్డు బాగుంటుందండి. బూందీ అనేది కొద్దిగా వేడి తగ్గే లోపల కొద్దిగా నెయ్యి తీసుకున్నానండి. నెయ్యి తీసుకొని దానిలో కొన్ని జీడి పలుకులు, కిస్మిస్లు వేసి వేపుకోవాలి. లైట్గా వేపుకోవాలి, ఎక్కువగా వేపుకోకూడదు, బాగుండదు లడ్డులోకి. ఒకవేళ మీకు నచ్చకపోతే వీటిని అవాయిడ్ చేసి డైరెక్ట్గా లడ్డు అయినా చేసుకోవచ్చండి. నేను మాత్రం కొన్ని జీడి పలుకులు, కొద్దిగా కిస్మిస్లు అనేది యాడ్ చేసి ఇలా ఫ్రై చేసుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న లడ్డు మిశ్రమంలోకి వేసుకుంటే సరిపోతుందండి. చక్కగా కలుపుకొని ఉండలుగా చుట్టుకోవడమే. ఎంతో రుచికరమైన బూందీ లడ్డు అయితే ప్రిపేర్ అవుతుందండి. ఇలా నెయ్యి కూడా, అంటే ఎక్స్ట్రా నెయ్యి ఉంది కదా మనకు ఫ్రై చేశాక, అది కూడా ఇందులో పోసి కలిపితే టేస్ట్ బాగుంటుందండి, అందుకే వేశాను. ఇప్పుడు చూసారా, ఇలా కొద్దిగా పాకం కూడా దగ్గర పడ్డట్టు అయింది. యాక్చువల్గా ఏంటంటే లడ్డూ పాకం అంటే కొద్దిగా పాకం అనేది గట్టిగానే రావాలండి, ఉండ టైపు. మనం ముందుగానే ఉండ టైపు తీసుకుంటే ఇదంతా ప్రాసెస్ అయ్యి చల్లారేసరికి ఇంకా గట్టి పడుతుంది. సో కొద్దిగా ముందుగా తీసుకోవాలన్నమాట. కాకపోతే లడ్డు అనేది అందరికీ చేయరాదు కదండి. మన పెద్దవాళ్ళు మామూలుగా ఏమని చెప్తారు, లడ్డు పాకం అంటే ఉండలాగా రావాలంటారు. ఉండలాగా మనమే ముందు తీసుకుంటే ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి లేట్ అవుతుందని కొద్దిగా అంటే ఒక వన్ మినిట్ అలా ముందు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చేయడం వల్ల ఏం లేదండి, ఎవరికైనా అంటే లడ్డు చెయ్యొచ్చినా చేయరాకపోయినా ఏమి ఇబ్బంది లేకుండా నీట్గా చుట్టుకోవచ్చు లడ్డూలని. ఎటువంటి వాళ్ళమైనా చేయొచ్చు అనమాట. ఒకవేళ కనుక ముందే మనం గట్టి పాకం తీసుకున్నామనుకో బాగా, తర్వాత విచ్చుకుపోయే ప్రమాదం ఉంటుంది. సో ఇలా చేసి ఇట్లా ఉండలు చేసుకోవడం అండి. ఎంతో రుచికరమైన బూందీ లడ్డు అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందండి. చూసారుగా ఎంత నీట్గా వచ్చాయో. ఓకే అండి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే బూందీ లడ్డు ఎవరమైనా చేసుకోవచ్చండి. ఓకే అండి, ఈ బూందీ లడ్డు వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.